వెయ్యి మైళ్ళ ప్రయాణం ఒక అడుగుతోనే ప్రారంభమవుతుంది. కఠినమైన సమయాలు ఎప్పుడూ ఉండవు, కానీ కఠినమైన వ్యక్తులు అలాగే ఉంటారు. కష్టం మధ్యలో అవకాశం ఉంది, ఓడిపోకండి. ప్రారంభం ఎప్పుడూ కష్టతరమైనదేనండి. చిన్న అవకాశాలు తరచుగా గొప్ప విజయాలకు నాంది. అవకాశాలు మీకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఎల్లప్పుడూ మీ ఉత్తమ ప్రయత్నాన్ని మాత్రం ఎప్పుడూ కూడా ఆపకండి. అద్భుతమైన ఆలోచనలకు కొరత లేదు, వాటిని అమలు చేయాలనే సంకల్పం ఉండాలి. అంతే, మనం ఏదైనా సాధించగలుగుతాం. మీరు చేయగలరని అనుకున్నా లేదా చేయలేరని అనుకున్నా, మీరు చెప్పేది చేసేది నిజమైతే విజయం ఆనందానికి కీలకం కాదు, ఆనందమే విజయానికి కీలకం. మీరు చేసే పనిని మీరు ఇష్టపడితే మీరు విజయం సాధిస్తారు. ఎక్కడా కూడా మీకు ఇంట్రెస్ట్ ఉన్నది ఆపకండి. ఏమంటారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.